హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి chandrababunaidu గారు నిన్న పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మాట్లాడుతూ ఆయన రొటీన్గా, ఆయన పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతున్నప్పుడు రొటీన్గా కొన్ని కథలు చెప్తుంటారన్నమాట. అవేంటి అంటే, ఈ జిల్లా నాకు ప్రత్యేకమైంది, ఈ ప్రాంతం నాకు ప్రత్యేకమైంది, ఈ ప్రాంతం మీద నాకు ప్రత్యేకమైన ప్రేమ ఉంది అని చాలా రొటీన్గా చెప్తుంటారు. నిన్న కూడా మాట్లాడుతా ఇలానే రొటీన్గా చెప్తా చెప్తా ఆ జిల్లాకు ఉన్నటువంటి సిగ్నిఫికెన్స్ గురించి మాట్లాడుతా హంద్రీనీవా ప్రాజెక్ట్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా నేను పూర్తి చేస్తా, సర్టెన్ అమౌంట్ దానికి అలొకేట్ చేస్తున్నానని చెప్పే ప్రయత్నం చేశారు. 2014-19 మధ్యలో హంద్రీనీవా పూర్తయిపోయిందనేసి అలా పబ్లిసిటీ ఇంకో లెవెల్లో చేశాడు. మళ్ళీ 2014-19లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు గెలిచిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పూర్తి చేస్తారు. అప్పుడు పూర్తి చేశానన్నారు, మళ్ళీ ఇప్పుడు పూర్తి చేస్తానన్నారు. అంటే chandrababunaidu గారు లాజిక్స్ ఎలా ఉంటాయో చూడండి. వెళ్ళిన ప్రతిసారి అవే పాత ప్రాజెక్టులు మళ్ళీ మళ్ళీ చేస్తాను, మళ్ళీ మళ్ళీ చేస్తానని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత నేమకల్లు ప్రాజెక్టు కూడా పూర్తి చేసే బాధ్యత నాది. chandrababunaidu గారు ఇప్పుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిపోయి 15 సంవత్సరంలో ఉన్నారు ఆయన. ఇప్పటి వరకు ఆయన నోట్లో నుంచి ఉమ్మడి andhrapradesh అవనివ్వండి, లేకపోతే ఇప్పుడు విడిపోయిన andhrapradesh అవనివ్వండి, ఏ జిల్లాకి వెళ్ళినా జిల్లాలో ఉన్న ప్రతి ప్రాజెక్టు ప్రతి పనిని చేసే బాధ్యత నాదంటారు. ఆ పనులన్నీ అక్కడే ఉండి ఉంటాయి, ఒక్క పని కూడా పూర్తయి ఉండదు. అది వలిగొండ ప్రాజెక్ట్ అయినా, హంద్రీనీవా అయినా, లేకపోతే నార్త్ కోస్టల్లో ఉన్నటువంటి వంశధార ప్రాజెక్ట్ అయినా, ఎక్కడ ప్రాజెక్ట్ అన్నా ఇది చేసే బాధ్యత నాదంటాడు, ఇక్కడ నీళ్ళు ఇచ్చే బాధ్యత నాదంటాడు, ఇవ్వడు. తర్వాత ఇంకోటి, ఇక్కడ ఆయన ఈరోజు నిన్న పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ గురించి మాట్లాడితే ఆయన చేసింది ఏంటంటే, దగ్గర దగ్గరగా 64 లక్షల మంది పెన్షనర్స్ ఉన్నారు. ఇప్పటికీ దగ్గర దగ్గరగా 18,000 కోట్లు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇది సూపర్ 6 గ్యారెంటీలు చాలా అద్భుతంగా చేస్తున్నామని చెప్పే ప్రయత్నం గ్యాస్ సిలిండర్లు ఇచ్చామని చెప్పే ప్రయత్నం చేశారు. సూపర్ 6లో పెన్షన్ లేదు chandrababunaidu గారు. మీరు ప్రతిసారి సూపర్ 6లో పెన్షన్ కలపడం, మళ్ళీ నేను వచ్చి మాట్లాడటం నాకు ఇబ్బందిగా ఉంది. ఫస్ట్ సూపర్ 6లో పెన్షన్ లేదు, పెన్షన్ పెంపుదల అనేది మీరు సూపర్ 6లో పెట్టలా. గ్యాస్ సిలిండర్ పెట్టారు, ఓకే, గ్యాస్ సిలిండర్ ఒకటి మొదలు పెట్టాడు, అది కూడా ఈ సంవత్సరం అయిపోయింది, ఎండ్లో పెట్టారు. ఇక నుంచి మార్చి వరకు ఆ టెన్యూర్ అయిపోయింది. ఇంతకుముందు ఇవ్వాల్సింది, మీరు గెలిచిన దగ్గర నుంచి ఇవ్వాల్సింది 2 సిలిండర్లకైతే పంగనామాలు పెట్టేశారు. తర్వాత మీరు పెన్షన్ ఇస్తున్నామని చెప్తున్నారు, కానీ మీరు సూపర్ 6 బెనిఫిషరీస్ చూసుకుంటే చాలా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ కోసం మీరు ఏం చేస్తున్నారు? ప్రతి మహిళకి ఇవ్వాల్సిన 1500 లెక్క కలుపుకుంటే ఈ 18,000 కంటే మూడింతలు ఇంకా మీరు బాకీ ఉన్నారు జనాలకి. 3-4 ఇంతలు మహిళలకు దగ్గర దగ్గరగా 50,000 కోట్ల వరకు బాకీ ఉన్నారు మీరు. పెన్షన్ అబోనో ఒక సర్టెన్ ఏజ్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, కానీ మీరు చెప్పిన ప్రతి మహిళకు 1500 లెక్కేసుకుంటే 50,000 కోట్లు మీరు మహిళలకు బాకీ ఉన్నారు. మీరు మహిళలకు చెప్పిన ఉచిత బస్ లెక్కేసేస్తే అదొక 30-40 వేల కోట్ల రూపాయలు బాకీ ఉన్నారు మీరు మహిళలకి andhrapradesh లో.
మీరు ఏదైతే నిరుద్యోగ భృతి అని చెప్పారో, నిరుద్యోగ యువతకి ఇవ్వాల్సిన డబ్బులు లెక్క పెట్టుకుంటే అదొక 15-20 వేల కోట్ల రూపాయలు, అది కూడా బాకీ ఉన్నారు. ఈ రకంగా చూసుకుంటే మీరు సూపర్ సిక్స్లో లేని గ్యారంటీని ఒకదాన్ని చూపిస్తున్నారు. కానీ మీరు ఎన్నికల్లో ప్రెస్టేజియస్గా నేను వచ్చిన వెంటనే చేస్తానని చెప్పిన సూపర్ సిక్స్ల వల్ల andhrapradesh ప్రజానీకానికి జరుగుతున్న నష్టం గురించి మీరు ఎందుకు ఒక్క పెన్షన్ వైపు చూపించి మీరు ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు సూపర్ సిక్స్ గురించి? మీరు బస్సు ఎప్పటి నుంచి మొదలు పెడతారు? మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, మహిళలకు నెలకు 1500 ఎప్పటి నుంచి ఇస్తారు? తల్లికి వందనం మర్చిపోయా, తల్లికి వందనం ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ అయిపోయింది, ఎప్పటి నుంచి ఇస్తారు మీరు? తల్లికి వందనం లెక్క పెట్టుకుంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అది ఒక 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్ అది. తల్లికి వందనం గురించి ఊసుండదు మీ దగ్గర. ఒక పెన్షన్ల చుట్టూ తిప్పి andhrapradesh రాష్ట్రం అంటే ఇంకో డెవలప్మెంట్ ఏదీ లేకుండా పెన్షన్ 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 ఒకటేనా ప్రతి నెల వస్తే 1వ తారీఖు వస్తే మొదలు పెట్టేస్తారు. అంటే మీరు కొత్తగా వచ్చి ఇస్తున్న పెన్షన్లు ఏం కాదు. ఆ 64 లక్షల మంది ఎవరైతే ఉన్నారో 64 లక్షల మంది పాత పాత గవర్నమెంట్లో పెన్షనర్స్ వాళ్ళంతా. మీరు కొత్తగా వచ్చి కొత్త పెన్షన్లు ఎంతమందికి ఇచ్చారో చెప్పండి. 6 నెలలు అయిపోయింది కదా, కొత్త పెన్షన్ ఒక్కళ్ళకన్నా ఇచ్చారా? ఒక్క పెన్షన్ కూడా కొత్త వాళ్ళకి ఇవ్వకుండా నేను పెన్షన్ ఇస్తున్నా, మీరు కొత్తగా మొదలుపెట్టి ఎన్ని ఇస్తారో చెప్పండి, అప్పుడు మీరు పెన్షన్స్ ఇస్తున్నట్టు. మీరు ఉన్న వాళ్ళకే పెన్షన్ ఇచ్చి అదేదో 1000 రూపాయలు పెంచిస్తున్నారు అంతే. కానీ మీరు 1000 రూపాయలు పెన్షనర్లకు పెంచి మహిళలకు బస్సు రూపంలో పెట్టిన సున్నం పెట్టేశారు మీరు. తల్లికి వందనం కింద స్కూల్కి వెళ్ళే పిల్లలకి సున్నం పెట్టేశారు మీరు. తర్వాత ప్రతి మహిళకు నెలకు 1500 అంటే అక్కడ సున్నం పెట్టేశారు. నిరుద్యోగ భృతిలో సున్నం పెట్టేశారు మీరు. రైతు భరోసా సున్నం పెట్టేశారు మీరు. ఈ రకంగా మీరు పెట్టిన సున్నాలు ఎక్కువ ఉన్నాయి. సూపర్ సిక్స్లో లేని ఏదో తక్కువ మొత్తంలో చేసే ఒక వెల్ఫేర్ స్కీమ్ ఏదైతే ఉందో అది కూడా మీ సూపర్ సిక్స్లో లేని దాన్ని చేసుకుంటా నేను చేస్తున్న కొత్తగా ఏమైనా ఇచ్చారా మరి పెన్షన్లు? కొత్త పెన్షన్లు ఇవ్వకుండా పాత గవర్నమెంట్లో ఇచ్చిన పెన్షన్లు ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా వెళ్ళి నేను చేస్తున్నా నేను చేస్తున్నా అని చెప్పే మాట ఏంటి? అంటే ప్రతి జిల్లాకి వెళ్ళినా ఇదే సొల్లు. నేను ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా, ఈ జిల్లా అంటే నాకు ప్రత్యేక అభిమానం, ఈ ప్రాంతం అంటే అభిమానం. ఇదే మొన్న శ్రీకాకుళం వెళ్ళారు గ్యాస్ సిలిండర్లు అప్పుడు, అక్కడ అదే మాట, నాకు శ్రీకాకుళం అంటే గుండెల్లో ఉంటుంది, నా గుండెల్లో నాకు ప్రత్యేక అభిమానం అన్నాడు. ఆ కాన్స్టిట్యున్సీలో నుంచి ఈ కాన్స్టిట్యున్సీ ఇప్పటివరకు tdp ఓడిపోలేదని చెప్పే ప్రయత్నం చేస్తారు. ఎక్కడికి వెళ్తే అక్కడికి, ఎక్కడ ఏ ఎండగా గొడుగు భలే పడతాడు ఈ chandrababunaidu గారు. రియల్ ఇష్యూస్ని పక్కకు పెట్టేసేసి అసలు సంబంధం లేని అంశాలను తీసుకొచ్చి మీటింగులు ముగించేసి మమ్మ అనేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఈరోజు నిన్న మీటింగ్లో మాట్లాడతా అని చెప్పింది గత ప్రభుత్వం గురించి. ప్రతి మీటింగ్లో రొటీన్గా చెప్తుంటారు గత ప్రభుత్వం గురించి. తర్వాత ఆయన స్పెసిఫిక్గా చెప్పిన అంశం ఏంటంటే మందు, నాణ్యమైన మందు. అరే నాణ్యమైన మందు ఇస్తున్నారు మీరు. పెన్షన్ రూపంలో ఇచ్చే డబ్బు కంటే మీరు మద్యం రూపంలో తీసుకున్న ట్యాక్స్ ఎక్కువ ఉంది.
మీరు మద్యం రూపంలో తీసుకునే డబ్బు లెక్క పెడితే మీరు పెన్షన్లు పంపేదానికంటే ఎక్కువ రెవెన్యూ వస్తుంది మద్యం ద్వారా మీకు. దాని గురించి మాట్లాడరేంటి మీరు? మాట్లాడితే నాణ్యమైన మంది ఇచ్చా, నాణ్యమైన మంది ఇచ్చా అని ప్రతి మీటింగ్లో చెప్పడం వల్ల మీరు తాగుబోతుల్ని క్వాలిటీ మంది ఇచ్చాను ఇంకా తాగండి ప్రమోట్ చేస్తున్నారా ఏంటి కొంపదీసి ముఖ్యమంత్రి హోదాలో కూర్చొని? మీరు ఎందుకు ప్రతి మీటింగ్లో నాణ్యమైన మంది ఇచ్చా, నాణ్యమైన మంది ఇచ్చారన్నారు? మీరు ఎక్కువ మంది తాగుబోతుని ప్రమోట్ చేసేదానికి ఈ మాట చెప్తున్నారేమో డౌట్ కొడుతుంది నాకు. ఏ ముఖ్యమంత్రి అన్న నాకు తెలిసి భారతదేశ చరిత్రలో నాణ్యమైన మందిస్తున్నానని చెప్పే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని మించి ఇంకెవరు ఉండరండి, ఎవరు ఉండరు నాకు తెలిసి. ఈయనొక్కడే మద్యం గురించి నేను నాణ్యమైన మంది ఇస్తున్నాను, నాణ్యమైన మంది ఇస్తున్నానని చెప్పే ఒక ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే దేశవ్యాప్తంగా ఈయనే. ప్రపంచంలో కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా నేను క్వాలిటీ లిక్కర్ ప్రజలకు ప్రొవైడ్ చేస్తున్నాను ఎవరు చెప్పరు అసలు. అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మందు గురించి ప్రతి మీటింగ్లో మాట్లాడుతున్నారంటే ఈయన్ని మనం ముఖ్యమంత్రి అనాలా? ఒక 14 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ముఖ్యమంత్రి అనాలా? 45 సంవత్సరాల రాజకీయ అనుభవం అనాలా? అసలు ఏ నాయకుడన్నా క్వాలిటీ మందు ఇస్తున్నానని చెప్తాడండి ప్రజలకి? కుదిరితే మద్యం తాగొద్దని చెప్తాడు, ఆరోగ్యాలు కాపాడుకోండి అని చెప్పాలి. కానీ నాణ్యమైన మందు ఇస్తానంటే ఇంకా తాగుబోతులు ఇంకా పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మద్యం షాపుల చుట్టూ తిప్పే ప్రయత్నమే చేస్తున్నట్టున్నాడు ఈయన చూస్తుంటే. మహిళల గురించి మాట్లాడుతున్నాడు. మహిళలకి ఇచ్చే హామీలు సూపర్ 6 హామీల్లో ఒక్క హామీ ఇచ్చారు మీరు, గ్యాస్. మిగిలిన హామీల పరిస్థితి ఏంటంటే మాట్లాడరు. మళ్ళీ ఎవరన్నా మాట్లాడితే కేసులు పెడతామంటారు. మళ్ళీ మీరు తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు? మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఎక్కడి నుంచి మొదలు పెడతారు? మహిళలకి ప్రతి నెల ఇవ్వాలనుకున్న 1500 ఎప్పటి నుంచి ఇస్తారు? రైతు భరోసా ఎప్పటి నుంచి ఇస్తారు? నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తుంది? ఇవి మీరు మాట్లాడాల్సింది. మీరు సీనియర్ మోస్ట్ పాలిటీషియన్ దేశంలో చెప్పుకుంటున్నారు కదా ఈ మధ్య, మళ్ళీ మీ సీనియర్ మోస్ట్ ఆ సీనియారిటీని ఈ హామీల ఇంప్లిమెంటేషన్లో వాడండి మీరు. అంతేగాని మందు ఇస్తున్నా మందు తాగండి, మందు ఇస్తున్నా మందు తాగండి తాగుబోతులను పెంచే ప్రయత్నం అయితే చేయొద్దు మీరు. అంటే వెళ్ళిన ప్రతి దగ్గర పెన్షన్లు ఇస్తున్నారు, కొత్త పెన్షన్లు మీరు ఒక్కటి కూడా ఇవ్వలేదు. ఒక్క పెన్షన్ మీరు కొత్తది ఇచ్చారా చెప్పండి వచ్చిన 6 నెలల్లో? ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు అక్కడ పెన్షనర్స్, ఎలిజిబిలిటీ వచ్చిన వాళ్ళందరూ. ఒక పెన్షన్ కూడా కొత్తది ఇవ్వకుండా నేను పెన్షన్లు ఇస్తున్నా, నేను పెన్షన్లు, గత ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లే ఇస్తున్నారు తప్ప మీరు కొత్త పెన్షన్లు ఎక్కడిచ్చారు? మీరు కొత్త పెన్షన్లు ప్రక్రియ మొదలుపెట్టి అప్పుడు మాట్లాడండి. మీరు 6 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసి అప్పుడు మాట్లాడండి. అవన్నీ చేయకుండా మందు తాగండి, మందు మందు మందు, ఏంటి మందు పాట? మీరు మందు కోసం, మందు ప్రమోషన్ కోసమే ప్రతి నెల పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంకి వెళ్తున్నారేమో అనిపిస్తుంది నాకు చూస్తూ ఉంటే. నాణ్యమైన మందు ఇస్తున్నానని చెప్పి నా పైన తాగుబోతులు ఇంకా రాష్ట్రంలో పెంచేదానికి మీరు ప్రతి నెల పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో ఏనో వెళ్తున్నట్టయితే కనపడతా ఉంది చూస్తుంటే నాకు. సో మీరు పెన్షన్లు కొత్తగా ఇవ్వట్లా, కొత్త పెన్షన్ ఒకటి ఇవ్వాలా, పాత ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్లే కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా కొంచెం 1000 రూపాయలు పెంచిస్తున్నారు, అదొకటే మీరు 1000 రూపాయలు పెంచిస్తున్నారు. మీరు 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 ఇప్పటివరకు చేసిన నష్టం చూడండి మీరు హామీల ద్వారా.
అది తల్లికి వందనం అవనివ్వండి, నిరుద్యోగ భృతి అవనివ్వండి, మహిళలకి ఇచ్చే డబ్బు అవనివ్వండి, ఉచిత బస్సు అవనివ్వండి, రైతు భరోసా అవనివ్వండి, ఈ హామీల ద్వారా మీరు ఇంకా ప్రజలకు బాకీ చాలా పడి ఉన్నారు. ఆ బాకీ ఎప్పుడు ఇస్తారో చెప్పాలి మీరు. అంటే ఈ మీటింగ్లో మీరు దయచేసి కుదిరితే మందు గురించి మాట్లాడటం ఆపండి. మీరేం మందు షాపు ఓనర్ కాదు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అది గుర్తుపెట్టుకోండి. Thank you.